హాయ్ ఆల్, ఇప్పుడు మనము కెమిస్ట్రీ రసాయన శాస్త్రం కొన్ని వర్డ్స్ చూసుకుందాం. కెమిస్ట్రీలో ఉన్న వర్డ్స్ చూసుకుందాము. యాసిడ్, యాసిడ్ అంటే యాసిడ్ అంటే ఆమ్లం, ఆమ్లం. అసిడిటీ, అసిడిటీ అంటే ఆమ్లత. Third one air tight, air tight అంటే గాలి చొరని, గాలి చొరని. Fourth one alloy, A L L O Y, alloy అంటే మిశ్రమ లోహం, మిశ్ర లోహం. ఫిఫ్త్ వన్ ఆలం, ఆలం అంటే పటిక, ఆలం అంటే పటిక. అపరేటస్, అపరేటస్ అంటే పరికరాలు. ఆటం, ఆటం అంటే పరమాణువు, పరమాణువు.
యాసిడ్ ఆమ్లం, సెకండ్ది అసిడిటీ అంటే ఆమ్లత, థర్డ్ వన్ ఎయిర్ టైట్ అంటే గాలి చొరని, అలాయ్ అంటే మిశ్రలోహం, ఫిఫ్త్ వన్ ఆలం పటిక, అపరేటస్ అంటే పరికరాలు, సెవెంత్ వన్ ఆటం అంటే పరమాణువు. ఇప్పుడు నెక్స్ట్వి చూసుకుందాం. పరమాణువు కెమిస్ట్రీలో మనకి మీనింగ్స్ తెలియదు కదా చాలా వాటికి, సో అందుకని చూసుకుందాం. ఇప్పుడు eighth one atomic energy. Atomic energy అంటే పరమాణు శక్తి. పరమాణు శక్తి. బ్లీచింగ్ పౌడర్. బ్లీచింగ్ పౌడర్ అంటే ఏంటి? బ్లీచింగ్ పౌడర్ బ్లీచింగ్ పౌడర్ అంటే నిరంజన చూర్ణం. నిరంజన చూర్ణం. నిరంజన చూర్ణం. కార్బన్ కర్బనము. కార్బన్ అంటే కర్బనము. కర్బనము. క్యాస్ట్ ఐరన్ అంటే పోత ఇనుము. క్యాస్ట్ ఐరన్ అంటే పోత ఇనుము. క్యాస్ట్ ఐరన్ పోత ఇనుము. ఇవన్నీ తెలుసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది కెమిస్ట్రీ. ఇంకా కెటాలసిస్, క్యాటలైసిస్, ఉత్ప్రేరణ. క్యాటలైసిస్ అంటే క్యాటలిస్టిక్ ఏజెంట్ అంటే ఉత్ప్రేరకము. క్యాటలిస్టిక్ ఏజెంట్, క్యాటలిస్టిక్ ఏజెంట్ ఉత్ప్రేరకము.
ఉత్ప్రేరకము. అటామిక్ ఎనర్జీ అంటే పరమాణు శక్తి. బ్లీచింగ్ పౌడర్ అంటే నిరంజన చూర్ణము. టెన్త్ వన్ కార్బన్ అంటే కర్బనము. క్యాస్ట్ ఐరన్ అంటే పోత ఇనుము. క్యాటలైసిస్ అంటే ఉత్ప్రేరణ. క్యాటలిస్టిక్ ఏజెంట్ అంటే ఉత్ప్రేరకము. నెక్స్ట్ వన్ చూసుకుందాము. Chemical change. Chemical change అంటే రసాయనిక మార్పు. టెన్త్ వరకు తెలుగు మీడియం చదివి ఇంటర్లో ఇంగ్లీష్ మీడియం చదివిన పిల్లలకి చాలా హార్డ్గా ఉంటుంది కెమిస్ట్రీ. సో మీనింగ్స్ తెలుసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. కెమికల్ చేంజ్ అంటే రసాయనిక మార్పు. రసాయనిక మార్పు. కెమికల్ రియాక్షన్. కెమికల్ రియాక్షన్ అంటే రసాయనిక ప్రతిచర్య. Chemical chemical reaction chemical reaction రసాయనిక ప్రతిచర్య. ఇది మీకు యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. రసాయనిక ప్రతిచర్య. కోర్స్ మెటల్. కోర్స్ మెటల్ అంటే ముతక లోహము. కోర్స్ మెటల్ అంటే ముతక లోహము. ముతక లోహము. కంబషన్. కంబషన్ అంటే కంబషన్ అంటే దహనము. కంబషన్ అంటే దహనము. కాంపోజిషన్ అంటే సంఘటన. కాంపోజిషన్ సంఘటన. కంప్రెషన్. కంప్రెషన్ అంటే సంపీడనం. కంప్రెషన్ కంప్రెషన్ అంటే సంపీడనం. కెమికల్ చేంజ్ అంటే రసాయనిక మార్పు, కెమికల్ రియాక్షన్ అంటే రసాయనిక ప్రతిచర్య, కోర్స్ మెటల్ అంటే ముతక లోహము, కంబషన్ అంటే దహనము, కాంపోజిషన్ అంటే సంఘటన, కంప్రెషన్ అంటే సంపీడనం. తర్వాత చూసుకుందాం నెక్స్ట్. కంప్రెషన్ అంటే సంపీడనం. కండక్టర్ అంటే next one conductor. Conductor conductor అంటే వాహకము. వాహకము. కండక్టర్ అంటే వాహకము. కాపర్, కాపర్ అంటే రాగి, ఇది అందరికీ తెలుసు. కాపర్ అంటే రాగి. క్రిస్టలైజేషన్, క్రిస్టలైజేషన్ అంటే క్రిస్టలైజేషన్, క్రిస్టలైజేషన్ అంటే స్ఫటికీకరణ. స్ఫటికీకరణ. క్రిస్టలైజేషన్ అంటే స్ఫటికీకరణ. డీకంపోజిషన్ అంటే వియోగం. డీకంపోజిషన్, డీకంపోజిషన్ అంటే ఏంటి? వియోగం. వియోగం. డీహైడ్రేషన్ అంటే డీహైడ్రేషన్ అంటే నిర్జలీకరణ. డీహైడ్రేషన్, డీహైడ్రేషన్ అంటే నిర్జలీకరణ. నిర్జలీకరణ. డెన్సిటీ, డెన్సిటీ అంటే డెన్సిటీ మీనింగ్ సాంద్రత. డెన్సిటీ అంటే సాంద్రత. డియోడరైజేషన్ అంటే వాసన పోగొట్టడం. డియోడరైజేషన్ వాసన పోగొట్టడం.
వాసన పోగొట్టడం. కండక్టర్ అంటే వాహకం, కాపర్ అంటే రాగి, క్రిస్టలైజేషన్ అంటే స్ఫటికీకరణ, డీకంపోజిషన్ అంటే వియోగం, డీహైడ్రేషన్ అంటే నిర్జలీకరణ, డెన్సిటీ అంటే సాంద్రత, డియోడరైజేషన్ అంటే వాసన పోగొట్టడం. డిఫ్యూజన్. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూసుకుందాము. Next one diffusion. Diffusion diffusion అంటే వ్యాపనము. డిఫ్యూజన్ అంటే వ్యాపనము. డైల్యూషన్. డైల్యూషన్ అంటే విలీనం చేయు. డైల్యూషన్ డైల్యూషన్ విలీనం. ఎక్స్పెరిమెంట్ అంటే ప్రయోగం. ఎక్స్పెరిమెంట్ ఎక్స్పెరిమెంట్ని ఏమంటారు? ప్రయోగం. ఎక్స్పెరిమెంట్ని ప్రయోగం అంటారు. ఫ్యూయల్ అంటే ఇంధనం. ఫ్యూయల్ అంటే ఇంధనం. ఫిల్ట్రేషన్ అంటే వడపోత. ఫిల్ట్రేషన్ వడపోత. ఫిల్ట్రేషన్ అంటే వడపోత. గ్రానైట్ అంటే నల్లరాయి. గ్రానైట్ గ్రానైట్ నల్లరాయి. హెవీ వాటర్ అంటే భారజలం. హెవీ వాటర్ హెవీ వాటర్ అంటే భారజలం, భారజలం. డిఫ్యూజన్ అంటే వ్యాపనం, డైల్యూషన్ మీనింగ్ వచ్చేసి విలీనం, ఎక్స్పెరిమెంట్ అంటే ప్రయోగం, ఫ్యూయల్ అంటే ఇంధనం, ఫిల్టరేషన్ అంటే వడపోత, గ్రానైట్ అంటే నల్లరాయి, హెవీ వాటర్ అంటే భారజలం. కెమిస్ట్రీలో ఉన్న వర్డ్స్ తెలుసుకుంటే మనకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ చూసుకుందాం.
మనకి మీనింగ్స్ అన్నీ తెలిసి ఉండాలి, అప్పుడే ఈజీగా ఉంటుంది మనకి. గ్రాఫైట్, గ్రాఫైట్ అంటే గ్రాఫైట్, గ్రాఫైట్. హ్యూమిడిటీ అంటే ఆర్ద్రత, హ్యూమిడిటీ ఆర్ద్రత. Next one hydrogen. Hydrogen అంటే ఉదజని. హైడ్రోజన్ని హైడ్రోజనే అంటారు, ఇంకా ఉదజని కూడా అంటారు, ఉదజని. హైడ్రోలైసిస్, హైడ్రో హైడ్రోలైసిస్ అంటే జల విశ్లేషణ, విశ్లేషణ, జల విశ్లేషణ. ఇనర్ట్ గ్యాస్ అంటే జడవాయువు, ఇది మనందరికీ తెలుసు. ఇనర్ట్ గ్యాస్ జడవాయువు, జడవాయువు. లీచింగ్, లీచింగ్ అంటే లీచింగ్ అంటే ప్రక్షాళన, ప్రక్షాళన. లిక్విడ్ అంటే ద్రవం, లిక్విడ్, లిక్విడ్ అంటే ద్రవం. మాస్, మాస్ అంటే ద్రవ్యరాశి, ద్రవ్యరాశి. మాస్ అంటే ద్రవ్యరాశి. గ్రాఫైట్ అంటే గ్రాఫైట్ని గ్రాఫైట్ అంటారు. హ్యూమిడిటీ ఆర్ద్రత. హైడ్రోజన్ అంటే ఉదజని, హైడ్రోజన్ కూడా అంటారు. హైడ్రోలైసిస్ అంటే జల విశ్లేషణ. ఇనర్ట్ గ్యాస్ అంటే జడవాయువు. లీచింగ్, లీచింగ్ అంటే ప్రక్షాళన. లిక్విడ్ అంటే ద్రవం. మాస్ అంటే ద్రవ్యరాశి. తర్వాత చూసుకుందాం ఇప్పుడు మాస్ అంటే ద్రవ్యరాశి.
మెటల్ అంటే మెటల్ మెటల్ అంటే లోహం, లోహం. మెటల్ అంటే లోహము. న్యాచురల్గా న్యాచురల్ గ్యాస్, న్యాచురల్ గ్యాస్ అంటే సహజ వాయువు, సహజ వాయువు. న్యాచురల్ గ్యాస్ అంటే సహజ వాయువు. నాన్ కండక్టర్ అంటే అవాహకము. Non conductor, non conductor meaning ఏంటి? నాన్ కండక్టర్ అంటే అవాహకము, అవాహకము. ఆస్మోసిస్, ఆస్మోసిస్ అంటే అభిసరణం. ఆస్మోసిస్ అంటే అభిసరణం, అభిసరణం. ఇవన్నీ మనకు కెమిస్ట్రీలో ఇంపార్టెంట్. ఇవన్నీ మీనింగ్స్ తెలిస్తే మనకి కెమిస్ట్రీ ఈజీ అనిపిస్తుంది. ఆక్సిడేషన్, ఆక్సిడేషన్, ఆక్సిడేషన్ అంటే ఆక్సీకరణం, ఆక్సీకరణం. ఆక్సిడేషన్ అంటే ఆక్సీకరణం. పోలరైజేషన్, పోలరైజేషన్ అంటే పోలరైజేషన్ అంటే ధ్రువణం. పోలరైజేషన్ అంటే ధ్రువణం. పోర్స్, పోర్స్ అంటే రంధ్రాలు, రంధ్రాలు. ప్రెసిపిటేట్, ప్రెసిపిటేట్, ప్రెసిపిటేట్ అంటే అవక్షేపం. ప్రెసిపిటేట్ అంటే అవక్షేపం. మెటల్ అంటే లోహము, న్యాచురల్ గ్యాస్ సహజ వాయువు, నాన్ కండక్టర్ అంటే నాన్ కండక్టర్ అంటే అవాహకము, ఆస్మోసిస్ అంటే అభిసరణము, ఆక్సిడేషన్ అంటే ఆక్సీకరణము, పోలరైజేషన్ అంటే ధ్రువణం, పోర్స్ అంటే రంధ్రాలు, ప్రెసిపిటేట్ అంటే అవక్షేపం. తర్వాతవి చూసుకుందాము. ప్రెసిపిటేట్ అంటే అవక్షేపము.
Qualitative analysis. Qualitative analysis గుణాత్మక విశ్లేషణ అంటే గుణాత్మక విశ్లేషణ ఇక్కడ రాస్తున్నాను, గుణాత్మక విశ్లేషణ. క్వాంటిటేటివ్ అనాలసిస్, పైనది క్వాలిటేటివ్, ఇదేమో quantitative. Quantitative analysis. Quantitative analysis అంటే పరిమాణాత్మక విశ్లేషణ. పరిమాణాత్మక విశ్లేషణ. రేడియో యాక్టివిటీ. రేడియో యాక్టివిటీ అంటే రేడియో ధార్మికత. ధార్మికత. Quantitative analysis, qualitative analysis, radio activity, ray. Ray అంటే కిరణం. రియాక్షన్. రియాక్షన్ అంటే ప్రతిచర్య. రియాక్షన్ అంటే ప్రతిచర్య. రియాక్షన్ అంటే ప్రతిచర్య. రెడ్యూసింగ్ ఏజెంట్. రెడ్యూసింగ్ ఏజెంట్ అంటే క్షయకరణి. రెడ్యూసింగ్ ఏజెంట్. రెడ్యూసింగ్ ఏజెంట్ అంటే క్షయకరణి. క్షయకరణి.
క్వాలిటేటివ్ అనాలిసిస్ గుణాత్మక విశ్లేషణ, క్వాంటిటేటివ్ అనాలిసిస్ అంటే పరిమాణాత్మక విశ్లేషణ, రేడియో యాక్టివిటీ అంటే రేడియో ధార్మికత, రే అంటే కిరణం, రియాక్షన్ అంటే ప్రతిచర్య, రెడ్యూసింగ్ ఏజెంట్ అంటే క్షయకరణి. తర్వాత చూసుకుందాం ఇంకేమేమి ఉంటాయో అవన్నీ చూసుకుందాం. రిఫ్లెక్షన్, రిఫ్లెక్షన్, రిఫ్లెక్షన్ అంటే పరావర్తనం, పరావర్తనం. నెక్స్ట్ వన్ రింగ్ టెస్ట్ అంటే రింగ్ టెస్ట్ అంటే రింగ్ టెస్ట్ అంటే వలయ పరీక్ష, వలయ పరీక్ష, వలయ పరీక్ష. సాల్వెంట్, సాల్వెంట్ అంటే ద్రావణి, సాల్వెంట్ అంటే ద్రావణి. సింథసిస్, సింథసిస్ అంటే సంశ్లేషణ, సంశ్లేషణ, సంశ్లేషణ. వాక్యూమ్, వాక్యూమ్ అంటే శూన్యము, శూన్యము. వాషింగ్ సోడా, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. వాషింగ్ సోడా, వాషింగ్ సోడా అంటే బట్టల సోడా, బట్టల సోడా. వెట్ టెస్ట్ అంటే ఆర్ద్ర పరీక్ష, వెట్ టెస్ట్ ఆర్ద్ర పరీక్ష, వెట్ టెస్ట్. ఈస్ట్, ఈస్ట్ అంటే ఈస్ట్. జింక్ ఆక్సైడ్ అంటే జింక్ ఆక్సైడ్, జింక్ ఆక్సైడ్ అంటే జింక్ ఆక్సైడ్.
Thank you all.